విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాము. ఏంటా విషయం? మామూలుగా కోపం ప్రతి ఒక్కరికి వస్తుంటది, కాదనట్లేదు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఆ ఆ కోపం వల్ల తన సర్వస్వం కోల్పోయిన వ్యక్తులు కూడా చాలా మంది ఉన్నారు. తన సర్వస్వం కోల్పోయిన వ్యక్తులు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి కోపం ఇది ఒక రకంగా శక్తి, ఒక ఎనర్జీ. ఇది ఎప్పుడు ఎక్కడ ఎలా ఫ్లో అవుతుందో చెప్పడం కుదరదు. ఒక వ్యక్తి పట్ల ప్రేమ ఎట్లా మొదలవుతుందో చెప్పడం కుదరదు. అదే రకంగా కోపం కూడా ఆ విధంగానే ఉంటది. కోపం సాఫ్ట్గా ఉంటే ప్రేమ, ప్రేమ హా ప్రేమ హార్డ్గా ఉంటే కోపం. తెలుసుకోండి, ప్రేమ హార్డ్గా ఉంటే కోపం, ప్రేమ కోపం హా సాఫ్ట్గా ఉంటే ప్రేమ. ఈ రెండు కంబైన్ కనుక మీరు చూసుకున్నట్లయితే రెండు శక్తి ఒకటే. ఇది కూడా ఏది కూడా చేయడానికి వెనకమ్మ కూడా ఆలోచించదు, ఇది కూడా ఏ ఏం చేయడానికి కూడా వెనకమ్మ కూడా అస్సలు ఆలోచించదు. కానీ కొన్ని రాశులు ఉన్నాయి, ఈ ఆరు రాశులు ఉన్నాయి. ఈ ఆరు రాశి జాతకులు కనుక మీరు చూసుకున్నట్లయితే వీళ్ళ వీళ్ళకి మామూలుగా కోపం అంత రాదు. ఒకవేళ కోపం వచ్చినట్లయితే వాళ్ళు మిమ్మల్ని అస్సలు వదలరు, వాళ్ళు మిమ్మల్ని అస్సలు వదలరు. ఎందుకంటే ఈ రాశిలు ఏవైతే ఉన్నాయో చాలా అద్భుతమైన రాశులు. కాలచక్రంలో ఈ రాశులకి చాలా విలువ ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళ జోలికి మీరు మామూలుగా వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళినా కూడా తొందరగా వాళ్ళతోటి మీరు అంటే ప్రాబ్లం సాల్వ్ చేసుకొని క్షమాపణ అనుకొని దూరంగా రండి తప్ప మీరు దీర్ఘకాలం వరకు వాళ్ళతో కోపం ద్వేషం కనుక పెట్టుకున్నట్లయితే, ఇందులో మూడు రాశులు ఎలా ఉన్నాయంటే వాళ్ళు మీరు మర్చిపోయిన వాళ్ళు అస్సలు మర్చిపోరు, మీరు కోపం మర్చిపోయిన వాళ్ళు అస్సలు మర్చిపోరు. అందులో ఆరు రాశులు ఏవి ముందు పేరు చెప్తాను, దాని తర్వాత ఎక్స్ప్రెషన్ తప్పకుండా చేస్తాను. ఫస్ట్ రాశి వృషభ రాశి, రెండో రాశి కర్కాటక రాశి, మూడో రాశి కన్యా రాశి, నాలుగో రాశి వృశ్చిక రాశి, ఐదో రాశి మకర రాశి, ఆరో రాశి మీన రాశి.
ఈ ఆరు రాశులు కనుక మీరు చూసుకున్నట్లయితే ఇది స్త్రీ రాశులు ఉన్నాయి. స్త్రీ రాశులు అంటే దీనికి కనుక మీరు చూసుకున్నట్లయితే స్త్రీ రాశులు అంటే మీకు తెలుసు కావచ్చు. దో అంటే స్త్రీ రాశులు ఈ రాశులు. ఈ స్త్రీ రాశులు కనుక మీరు చూసుకున్నట్లయితే ఈ దీనికి ఒక స్వభావం ఉంది. వీళ్ళు మళ్ళీ చెప్పాను, వీళ్ళు మామూలుగా కోపంకి రాలు, వస్తే వదలరు. ఆడవాళ్ళు కూడా అలాగే ఉంటారు, ఆడవాళ్ళు కూడా అలాగే ఉంటారు. మామూలుగా ఆడవాళ్ళు చాలా సాఫ్ట్గానే ఉంటారు, మళ్ళీ అంత హార్ష్గా ఉండరు. కానీ వాళ్ళకి మనం ఏదైనా రెచ్చగొట్టినట్టు మాట్లాడినట్లయితే, ఏదైనా చిన్న ఈగో దానికి దెబ్బ తీసేట్లయితే వాళ్ళు మన పాయింట్కి పాయింట్కి డబల్ పాయింట్ మాట్లాడుతుంటారు, పాయింట్కి డబల్ పాయింట్లు మాట్లాడుతుంటారు. అంటే మనకు కూడా అంత అర్థం అవ్వదు, మనల్ని వాళ్ళు మనల్ని తిడుతున్నారా లేకపోతే పొగుడుతున్నారా అని అర్థం అవ్వదు. అలాంటి స్థానం లోపల కొన్ని కొన్నిసార్లు ఇలాగే అవుతుంటది. ఈ స్త్రీ రాశికి కూడా అంతే విలువ ఉంది. అమ్మ ఏ రకంగా అంటే ప్రేమ ఎంత చూపించుతుందో కోపం కూడా అంతే చూపించుద్ది. జగన్మాత లలిత మహాత్రిపుర సుందరి తన ప్రేమ కనుక మీరు చూసినట్లయితే ఆ ప్రేమని మనం ఎన్ని కోణాల నుంచి చూసినా ఆ తల్లి మన పైన ప్రేమ కరుణనే కనిపిస్తుంటది తప్ప కోపం అస్సలు కనిపించదు. కానీ అదే తల్లి కాళిక అమ్మవారి రూపం కూడా తీసుకుంటది. మొత్తం సంపూర్ణ బ్రహ్మాండాన్ని మింగుద్ది, సంపూర్ణ బ్రహ్మాండి కాలాన్ని మొత్తం మింగుద్ది ఆ తల్లి. ఎంత కోమలంగా లలిత అమ్మవారు ఉందో అంతే ఉగ్రంగా కాళీ అమ్మవారు కూడా ఉంది. చాలా ఉన్నాయి అంటే దైవతత్వం లోపలే స్త్రీ తత్వాలు చాలా ఉన్నాయి. దైవతత్వాలు కేవలం మనకి ఇదేమో అలా కాదు, దాని వెనకాల చాలా శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. అర్థం చేసుకుంటే అయితే చాలా అద్భుతమైన చాలా అనిపిస్తుంది. కమింగ్ టు పాయింట్, మనం రాశులు కనుక చూసుకున్నైతే ఇందులో మనం వృషభ రాశి వారికి ఎందుకని చెప్పానంటే వీళ్ళు వృషభ రాశి వారు ఈ చిహ్నంతో మీరు చూడండి, అంటే మామూలుగా రాశి చిహ్నాలు చూస్తే మీకు తెలిసొచ్చుద్ది ఈ వీళ్ళ తత్వం ఏ రకంగా ఉంటుందని. వృషభ రాశి వారు ఏంటంటే మామూలుగా ఎద్దు, ఈ దీని సింబాల్ ఎద్దు. ఎద్దు మామూలుగా ఎవరి జోలికి వెళ్ళదండి, తన వాళ్ళ పని ఏదైతే ఉందో వాళ్ళు అదే చేస్తుంటారు అని ఎవరి జోలికి వాళ్ళు అస్సలు వెళ్ళరు. వీళ్ళకి కనుక మీరు గెలికినట్లయితే వీళ్ళు మిమ్మల్ని అస్సలు వదలరు. వీళ్ళకి మీరు గెలికినట్లయితే వీళ్ళు మిమ్మల్ని అస్సలు వదలరు. అదొకటి తెలుసుకోండి. రెండోది కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారు మామూలుగా కోపం ఏ విధంగా ఉంటా అంటే వీళ్ళు చెప్పిన మాట అవతల వ్యక్తి కనుక వినలేకపోయినట్లయితే చాలా ఈగో దెబ్బతింటది వీళ్ళది. మామూలుగా కర్కాటక రాశి వారు ఎవరైనా కావని వాళ్ళ చెప్పిన పని అవతల వారు కనుక చేయకపోయినట్లయితే, వినకపోయినట్లయితే వీళ్ళు ఈగో దెబ్బతింటది. ఈగో దెబ్బతిన్న తర్వాత వీళ్ళు కోపం ఆ వ్యక్తి పైన చూపించరు, పక్క వాళ్ళ పైన చూపించుతారు. అంటే మీరు అర్థం చేసుకోవాలి నాకు కోపం వచ్చుద్దని ఆ రకంగా వీళ్ళ ప్రవర్తన ఉంటుంది. మూడో రాశి కన్యా రాశి. ఈ కన్యా రాశి వారు కూడా అదే రకంగా మామూలుగా వీళ్ళు కోపం తొందరగా అంత ఈజీగా రాది. వీళ్ళు తెలివి బుద్ధిమత దాటినే ఉన్నట్లయితే అప్పుడు వీళ్ళకి చాలా కోపం వస్తుంది. ఒకవేళ కోపం వచ్చినట్లయితే వాతావరణం మొత్తం సైలెంట్ కావాల్సిందే, వాతావరణం మొత్తం సైలెంట్ తప్పకుండా అవుద్ది. ఇది ఇలాంటి వ్యక్తులు ఇంట్లో ఉన్నట్లయితే మీరు చూడండి, వీళ్ళు చిన్న చిన్న మాటలకి ఏమో ఒకటిసారి పెద్ద వీళ్ళ కోపం పెరిగినట్లు అరిచినట్లయితే వాతావరణం మొత్తం సైలెంట్గా అవుద్ది. ఇంకా అప్పుడు ఓవలేం శాంతంగానే ఉంటారు. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి కూడా చాలా కోపం వస్తుంది, కాదని కాదు. కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఇన్నర్ మైండెడ్ ఉంటారు. ఇన్నర్ మైండెడ్ అంటే ఎలా తెలుసా, వీళ్ళకి కావాలనేది పని కావాలనైతే ఉంటుంది, కానీ చూపించాలి నాకు ఈ పని అవసరం ఇది అని చూపించరు. కానీ ఇండైరెక్ట్లీ వీళ్ళ కోపం చాలా బయటికి కనబడుతుంటది. అది మనకు అనిపించే వీళ్ళు కోపడుతున్నారని, కానీ నిజంగా వాళ్ళ కోపం వస్తుంది ఆ టైం లోపల. వాళ్ళ మొహం పైన ఎక్స్ప్రెషన్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా ఈజీగా చెప్పవచ్చు వీళ్ళు కోపడుతున్నారా ఎలా ఉన్నారని. నెక్స్ట్ రాశి మకర రాశి. మకర రాశి వారికి మామూలుగా కోపం కనుక మీరు చూసుకున్నట్లయితే ఇది రాదు. అంటే వీళ్ళ మకర రాశి తత్వం ఏంటంటే, ఇది మీరు కనుక గమనించినట్లయితే మకర రాశి వీళ్ళు చాలా సైలెంట్ రాశి, కానీ వీళ్ళు చాలా ప్రేమగానే ఉంటారు. కోపం ఎక్కడ వచ్చుద్దంటే వీళ్ళ పర్సనల్ లైఫ్లో ఎవరైనా గెలికినట్లయితే వీళ్ళకి చాలా కోపం వస్తుంది. మకర రాశి వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళకి మీరు కనుక చూస్తున్నది మీకు అర్థమవుద్ది. వీళ్ళ పర్సనల్ లైఫ్లో ఏదైనా విషయం కనుక మీరు గెలికినట్లయితే వీళ్ళకి చాలా కోపం వస్తుంది. బాహ్య ప్రపంచంలో వీళ్ళ గురించి మీరు ఎలాంటి వెటకారాలు ఏంటి వీళ్ళు ఏం పట్టించుకోరు, ఏం అనుకోరు. పర్సనల్ లైఫ్ గురించి ఏదైనా అన్నట్లయితే వీళ్ళకి చాలా కోపం వస్తుంది. కానీ కోపం వచ్చిన తర్వాత వీళ్ళు చాలా ఈజీగా రియాక్ట్ అవుతారంటే కాదు, వీళ్ళు అంత ఈజీగా రియాక్ట్ అవ్వరు. ముళ్ళుని ఎక్కడ తీస్తే ఎక్కడ మనకు నొప్పి లేచుద్దో ఆ రకంగా వీళ్ళ కోపం బయట పడుతుంటది. అంత ఈజీగా మనకు అర్థమవుతుంది వీళ్ళు మన వీళ్ళు మనల్ని కోపగించుకుంటున్నారు కాదు. మనం కనుక వీళ్ళ జోలికి వెళ్ళినట్లయితే వీళ్ళు మనకి ఏమనరు, కానీ మన వీక్నెస్ ఎక్కడైతే ఉందో అక్కడ వీళ్ళు మనల్ని పట్టుకుంటారు. అది వాళ్ళకి ఈజీగా అర్థమవుద్ది. ఇక లాస్ట్ రాశి మీనరాశి. మీనరాశి వారు కూడా చాలా కోపం వచ్చుద్ది. ఎందుకు వచ్చుద్ది అంటే వీళ్ళ వీళ్ళ దగ్గర మామూలుగా నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉంటుంది. వీళ్ళ నాలెడ్జ్ మనం తీసుకోవాలి తప్ప వీళ్ళకి మనం నాలెడ్జ్ చెప్పకూడదు. మీనరాశి వారు ఎవరైనా కావచ్చు, వీళ్ళకి మనం ఎలాంటి రకమైన సందేశాలు అస్సలు ఇవ్వకూడదు. ఇచ్చినట్లయితే వాళ్ళ దృష్టిలో మనం శత్రువులు అవుతాం. మీనరాశి వారికి మనం ఏదైనా సలహా ఇచ్చినట్లయితే వాళ్ళకి మనం శత్రువులు అవుతాము. వాళ్ళ దగ్గర నుంచి మీరు కేవలం నాలెడ్జ్ తీసుకోవాలి, వాళ్ళ అనుభవాలే మనం అడుగు అడుగుతూ ఉండాలి తప్ప మనం ఏదైనా సొంతంగా వాళ్ళకి ఇవ్వకూడదు. ఆ రకంగా అవుతుంది. మీరు కనుక ఇందులో గమనించినట్లయితే ఇవి అన్ ఆరు రాశులు ఏవైతే ఉన్నాయో ఈ ఆరు రాశి లోపల అన్ని పశు రాశులే ఉన్నాయి. అన్ని పశు రాశులే. కన్యా రాశి మీ వదిలేసినట్లయితే వృషభ రాశి పశు రాశి, కర్కటక రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, అలాగే మీన రాశి అని చూసుకున్నట్లయితే ఈ ఆరు రాశులు ఏవైతే ఉన్నాయో ఈ ఆరు రాశులో కన్యా రాశి ఒకటి వదిలేసినట్లయితే ఇది ఒక ఇది ఒక కన్యా అంటే స్త్రీ రాశి. ఈ ఆరు రాశుల కారణం ఏంటంటే స్త్రీ, స్త్రీ తత్వం, స్త్రీ స్వభావం వీళ్ళందులో. ఇందులో మరీ మూడు రాశులు ఎలా ఉన్నాయంటే చాలా బలంగా. కొన్నిసార్లు ఏంటంటే అవతల వ్యక్తి నచ్చ చెప్పినప్పుడు పోంతి అన్నప్పుడు వదిలేస్తారు. అంటే అరే పోంతి గొడవలు ఎందుకు, కోపము పగ మనకు అవసరం లేదంటే వదిలేస్తారు. ఇందులో మూడు రాశులు ఉన్నాయి, కానీ ఈ మూడు రాశులు ఉన్నాయి, వాళ్ళు పగ అస్సలు వదలరు, పగ అస్సలు వదలరు. మీరు మర్చిపోయినా వాళ్ళు మర్చిపోరు. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ రాశి కన్యా రాశి. కన్యా రాశి పగ అప్పుడు ఎప్పుడు మర్చిపోదు. అది ఎన్ని సంవత్సరాలు కానీ ఎలా అయినా కావండి, వీళ్ళు పగ అస్సలు మర్చిపోరు. ఇంకో రాశి, రెండో రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు కూడా వీళ్ళు పగ అస్సలు మర్చిపోరు. మనకు అనిపిస్తుంటది వీళ్ళు అరే అంత మళ్ళీ సైలెంట్ కానీ మళ్ళీ మొదట్లో అయింది అనుకుంటాం, కాదు, వీళ్ళ మనసులో పగ అలాగే ఉంటది కానీ కనిపించదు. కానీ వీళ్ళ పగ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వీళ్ళ సర్వస్వం కోల్పోయినా కూడా అవతల వ్యక్తిని మొత్తం పతనం చేసే వరకు వీరు ఊరుకోరు. ఇంకో రాశి ఏదైనా ఉందా అంటే ఆ రాశే మీనరాశి. మామూలుగా మీనరాశి మనకు చూడ్డానికంత ఇది కనబడుతుంది, అంటే చాలా సైలెంట్గా కనబడుతుంది. కానీ సైలెంట్ కన్నా చాలా బ్రిలియంట్ రాశి అది మీనరాశి. ఎందుకంటే ఈ రాశికి మోక్షతత్వం లోపల మోక్ష స్థానం ఇచ్చారు. అండ్ దేవగురు బృహస్పతి కూడా ఈ రాశికి అధి అధిపతి అవుతాడు. కానీ సైలెంట్ లోపల ఎలాంటి వీళ్ళు ఏ రకంగా అంటే ధర్మం గురించి అంటే వీళ్ళు కేవలం స్వార్థం కోసం గొడవ చేయరండి. పరమార్థం లోపల ఏదైనా మధ్యలో మీరు చేయి వేసినట్లయితే అప్పుడు వీళ్ళ సర్వస్వం మొత్తం కోల్పోయినా పర్వాలేదు, మిమ్మల్ని మిమ్మల్ని ఆఖరి వరకు వీళ్ళు అస్సలు వదలరు. ఈ రాశుల తత్వం ఇలా తప్పకుండా ఉంటూ ఉంటది. కాబట్టి మీరు కనుక ఇందు రాశిలో మీరు రాసి ఉన్నట్లయితే మీ గురించి మీకు తెలుస్తూ. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కోపం కూడా అతి ఎక్కువ అయినప్పుడు మన పతనానికి కారణం కూడా అవుతుంటది. కాబట్టి కోపం ఉండాలి, కాదనట్లేదు. కొన్ని కొన్నిసార్లు కోపంతో మనం పని చేసుకుంటాం, లేకపోతే పని జరగవు, అది ఇంకో విషయం. కానీ ఈ కోపాన్ని మనం దిగమించుకోవాలంటే ఒక పని తప్పకుండా చేయండి. సూర్యుని ఆరాధన చేయండి. సూర్యుని ఆరాధన సూర్యుని ఆరాధన చేస్తే ఏమవుద్దంటే ఆత్మవిశ్వాసం పెరుగుద్ది. మామూలుగా వ్యక్తి కోపం ఎందుకు వచ్చుద్దంటే ఆత్మవిశ్వాసం లేకపోవడం వల్ల కోపం వచ్చుద్ది. ఏదైనా మనం కోల్పోతాము, మరి ఎలా, భవిష్యత్తు గురించి ఎలా, ఆ భయం ఉంటుంది. భయం వల్లనే కోపం నిర్మితం అవుద్ది. అలా కాకుండా ఉంటే సూర్యుని ఆరాధన ఎక్కువ చేస్తుండని. ఈ రాశి నేను ఏవైతే ఇప్పుడు నాలెడ్జ్ చెప్పాను, ఇది కేవలం ఒక నాలెడ్జ్ కోసం చెప్పాను. దీనిలో ఎలాంటి రకమైన నాకు ఎవరితో పాటు ఎలాంటి రకమైన శత్రుత్వం లేదు, ఏ రాశి గురించి శత్రుత్వం లేదు. కాబట్టి కేవలం మనం జ్యోతిషం నేర్చుకుంటున్నాం కాబట్టి ఒక నాలెడ్జ్ కోసం చెప్పడం జరిగింది. ఇందులో మీరు రాసి ఉన్నట్లయితే మీకు కనుక ఇలా అనిపించినట్లయితే మీ గురించి ఇలా నిజంగా ఉందా అని, ఒకవేళ మీ గురించి నేను చెప్పింది నిజమైనట్లయితే మీరు తప్పకుండా నొగ్గే ఉంటారు మీకు ఇలా జరిగిందని. ఒకవేళ లేకపోయినా సరే ఏదో ఒక రోజు ఏదో ఒక చోటు మీ తత్వం బయట తప్పకుండా పడుతుంటది. రేపటి రోజు ఇంకొక గొప్ప సబ్జెక్ట్ గురించి మనం తెలుసుకోబోతున్నాము. శ్రీమాత్రే నమః.